కృష్ణా జిల్లా ఉయ్యూరులో సైలెంట్ గా జీవిస్తున్న ఓ రిటైర్డ్ దంపతుల ఇంట్లో ఒక్కసారిగా అంతర్జాతీయ స్థాయి క్రైమ్ థ్రిల్లర్ ప్రారంభమైంది. కారణం ఒక వీడియో కాల్. పేరు డిజిటల్ అరెస్ట్ చట్ట పుస్తకాలలో లేకపోయినా సైబర్ మోసగాళ్ల స్క్రిప్టులో మాత్రం మెయిన్ టైటిల్. ఉయ్యూరు టౌన్ లో ఏజీ అండ్ ఎస్టీ కాలేజీ దగ్గర నివసిస్తున్న కోటా శివశంకర్ గారికి 70 ఏళ్లు. అకౌంటెంట్ గా తర్వాత టీచర్ గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఈ నెల 18వ తేదీ ఉదయం సుమారు 11 గంటల సమయంలో ఆయనకు వీడియో కాల్ వచ్చింది. కాల్ చేసిన వారు, మేము ముంబై క్రైమ్ బ్రాంచ్ అధికారులమని, మీ ఆధార్ కార్డు ద్వారా 25 లక్షల రూపాయలు అనుమానాస్పద లావాదేవీలు జరిగాయని, ఆ కేసులో మీ పేరు ఉందని చెప్పారు. అంతేకాదు, దీనికి సంబంధించి సుప్రీంకోర్టు నుంచి అరెస్టు వారెంట్ వచ్చిందని భయపెట్టారు. ఆ మాటలు విన్న వెంటనే శివశంకర్ దంపతులు కంగుతిన్నారు. అంతేకాదు, వీడియో కాల్లో ఒక వ్యక్తిని సుప్రీంకోర్టు జడ్జిగా చూపిస్తూ మాట్లాడించారు. ఇప్పుడే మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు చెప్పాలి, మీ ఆస్తుల వివరాలు ఇవ్వాలి, ఈ విషయం ఎవరితోనూ చెప్పకూడదు అంటూ ఒత్తిడి చేశారు. ఒకవేళ బయటకు చెబితే లోకల్ పోలీసులు వచ్చి వెంటనే అరెస్ట్ చేసి ముంబైకు తీసుకెళ్తారని బెదిరించారు. ఈ బెదిరింపులతో శివశంకర్ దంపతులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే కాసేపు ఆలోచించిన తర్వాత ఇది మోసమై ఉండవచ్చని అనుమానించారు. అధికార సంస్థలు సాధారణంగా ఈ విధంగా వీడియో కాల్ చేసి బెదిరించవని భావించి వెంటనే ఉయ్యూరు పోలీసులను సంప్రదించారు. ఆసక్తికరంగా పోలీసులు అక్కడికి చేరుకునే సమయంలో కూడా వీడియో కాల్ కొనసాగుతూనే ఉంది. అసలు పోలీసులను స్క్రీన్ పై చూసిన వెంటనే సైబర్ నేరగాళ్లు కాల్ కట్ చేసి కనిపించకుండా పోయారు. దీంతో భారీ మొత్తంలో డబ్బు కోల్పోయే ప్రమాదం తప్పింది. ఈ ఘటన అనంతరం పోలీసులు ప్రజలకు స్పష్టమైన అవగాహన కల్పించారు. డిజిటల్ అరెస్ట్ అనే ప్రక్రియ చట్టపరంగా ఎక్కడా లేదని, ముంబై crime branch, enforcement directorate, customs, CBI వంటి సంస్థల పేర్లు చెప్పి బెదిరించినా నమ్మవద్దని, మీ ఆధార్ కార్డ్ లేదా సిమ్ కార్డులు మనీ లాండరింగ్, డ్రగ్స్ రవాణా వంటి కేసుల్లో ఉపయోగించబడ్డాయని చెబితే అది మోసానికి సంకేతంగా గుర్తించాలని వార్న్ చేశారు. ప్రస్తుతం సైబర్ నేరగాళ్లు ముఖ్యంగా రిటైర్డ్ వృద్ధులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. వయసు పెరిగిన వారికి చట్టపరమైన అవగాహన తక్కువగా ఉంటుందని, అధికార సంస్థల పేర్లు వినిపించగానే వారు భయపడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని ఈ మోస పద్ధతులు అవలంబిస్తున్నారు. నకిలీ ఐడీలు, ఫేక్ యూనిఫామ్లు, వీడియో కాల్స్లలో నాటకీయ ప్రదర్శనలు అన్ని సైబర్ నేరగాళ్లు మోసానికి ఉపయోగిస్తున్న సాధనాలుగా మారాయి. పోలీసులు సూచిస్తున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యక్తిగత వివరాలు, బ్యాంకు సమాచారం, ఓటీపీలు ఎవరితోనూ పంచుకోవద్దు. అధికార సంస్థలు వీడియో కాల్ ద్వారా అరెస్టు వారెంట్ చూపించవు, వ్యక్తిగత ఆర్థిక వివరాలు అడగవు. ఇలాంటి కాల్స్ వచ్చిన వెంటనే సమీప పోలీస్ స్టేషన్ ను లేదా సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ ను సంప్రదించాలి. కాల్ రికార్డులు, నెంబర్లు సేవ్ చేసి ఫిర్యాదు చేయడం మంచిది. డిజిటల్ యుగంలో టెక్నాలజీ ఎంత వేగంగా పరిగెడుతుందో మోసగాళ్ల ఐడియాలు కూడా అంతే వేగంగా మారుతున్నాయి. కానీ ఒక విషయం మాత్రం మారదు, మన భయం వాళ్ళ ఆయుధం, అప్రమత్తత మన రక్షణ. ఉయ్యూరులో జరిగిన ఈ ఘటన చెబుతున్న సింపుల్ సత్యం ఒకటే: వీడియో కాల్లో కనిపించే అరెస్టు కంటే మనలో ఉండే కామన్ సెన్స్ నే అసలు సెక్యూరిటీ సిస్టమ్.
హలో.
Sir, you are visible sir. Sir, you are visible. You are visible sir. Thank you, thank you very much sir. Thank you very much sir. That's why I'm asking you sir. You are still visible sir.
आपने अपना मुंह दिखाया इसलिए बोल।
Yes sir. Yes sir. Yes sir.
Please wait.
అది
Please wait. Don't you have shy to do such things? Elderly people, don't you have shy? Bastard, what are you doing? Where are you from? Where are you from? Come visible, visible to me.
Mr. Shiva Shankar, now you break the national secret now.
What are you talking? What are you doing? Don't you have shy?
Police.
Remember, we will catch you. We will put you behind the bars.